అందరికీ జై భీమ్. నేను బర్రా ఆనంద్ కుమార్, స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. సోదరి సోదరులారా, భారతదేశంలో అణగారిన వర్గాలకు అధికారం ఉండాలన్న మహోన్నతమైన లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్కి అనుబంధ కార్మిక రంగ సంస్థను ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాని పేరు స్వతంత్ర ట్రేడ్ యూనియన్గా పిలవాలని చెప్పి ఆశించడం జరిగింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి ఏడో తేదీన త్యాగమయి మాతా రమాబాయి అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆ రోజున ఒక ఆవిర్భావ సభ ఏర్పాటు చేసి స్వతంత్ర ట్రేడ్ యూనియన్ను స్థాపించాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ యొక్క స్వతంత్ర ట్రేడ్ యూనియన్లో కార్మిక రంగాలకు సంబంధించిన అసంఘటిత వర్గం, సంఘటిత వర్గం అంటే పారిశుద్ధ్య కార్మికులు కానీ, ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఇటువంటి వారు కానీ, లేదా వర్తక వాణిజ్య వ్యాపారాల్లో అంటే షాప్ బట్టల షాపుల్లో పనిచేయడం కానీ, లేదా వివిధ విభాగాల్లో పనిచేసేవారు కానీ, హోటల్స్లో కానీ, సినిమా థియేటర్లో పనిచేసేవారు కానీ, లేదా ప్రైవేట్ కాలేజీలు, ప్రైవేట్ స్కూల్స్లో టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ కానీ, లేదా పారిశ్రామిక పరిశ్రమల్లో ఉన్నటువంటి కార్మికులు కానీ, ఎలక్ట్రికల్ వర్క్ చేసేవారు కానీ, రోజు కూలీలుగా పనిచేసేవారు కానీ, ఏ రంగంలో ఉన్నటువంటి కార్మికులైనా కూలీలైనా అందరినీ కూడా సమీకరించి వారిని స్వతంత్ర ట్రేడ్ యూనియన్లో ఒక్కటిగా చేసి కార్మిక వర్గాలను, వారి హక్కులను కాపాడుతూ, వారి యొక్క భవిష్యత్తును పరిరక్షిస్తూ, వారి పిల్లలు మళ్ళీ అలాంటి రంగంలోకి వెళ్లాల్సిన అవసరం లేకుండా ఉన్నత భవిష్యత్తును కల్పించే విధంగా మార్గదర్శకాలను చూపిస్తూ, ట్రేడ్ యూనియన్ అంటే ఎలా ఉండాలో Babasaheb Ambedkar independent labour party పెట్టిన తర్వాత నైన్టీన్ ఫార్టీ ఫోర్లో బాబాసాహెబ్ అంబేద్కర్ తీసుకొచ్చినటువంటి లక్ష్యాలు, ఆశయాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా కార్మిక రంగంలో ఇనుమడింపజేసి, చొచ్చింపజేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలను, ఆశయాలను నెరవేర్చే విధంగా స్వతంత్ర జనతా పార్టీ రిపబ్లిక్ అనుబంధంగా ఒక ట్రేడ్ యూనియన్ ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ ట్రేడ్ యూనియన్ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఫిబ్రవరి ఏడున ప్రారంభమవుతుంది. అందులో చేరాలనుకునే వారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి మన సోదరులు కానీ సోదరులు కానీ ఎవరైనా సరే కొన్ని నెంబర్లు కింద ఇవ్వడం జరుగుతుంది. వారిని కాంటాక్ట్ అవ్వండి. ఇనీషియల్గా చారిత్రక నగరమైన రాజమండ్రిలోనే ఈ సభను ఏర్పాటు చేసి ప్రారంభిస్తాం. ఇక్కడి నుంచి మిగతా ఇరవై ఆరు జిల్లాలు, అన్ని జిల్లాలకి కూడా ఈ ట్రేడ్ యూనియన్ విస్తరించే విధంగా మా యొక్క పని విధానం ముందుకు వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.